మీరు స్కూల్ జాయిన్ అయ్యారా? అంగన్వాడియా? మీరు మీ అమ్మ నాన్నలు ఏం పని చేస్తున్నారు? ఏం బేరం? జిప్పులు వేస్తారా? ఇనుప సామాన్లు. మీ నాన్న? మీ నాన్న? మీ నాన్న?
మా నాన్న అమ్మాయి.
ఏదో ఒకటి. గ్యాస్ పొయ్యిలేనా? మీ వాళ్ళంతా చదువు, మీరందరూ బాగా చదువుకుంటే మంచిగా ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగాలు చేయొచ్చు, సొంతగా వ్యాపారాలు చేసుకోవచ్చు.
చెమటలేం చిందించాలా, శ్రమపడేం పండించాలా, పెదవిపై చిగురించేలా చిరునవ్వులు, కండలను కరిగించాలా, కొండలను కదిలించాలా, చచ్చి చెడి సాధించాలా, సుఖశాంతులు మనుషులని పెంచే రుజువు, మమతలను పెంచే ఋతువు, మనసులను తెరిచే.